Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చి
ఈరోజు వచ్చిందను మంగళవారము పదిహేడు పద్దెనిమిదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్లో ఈరోజు మార్కెట్ అయితే కనుక చాలా ఫాస్ట్గానే పోతుంది. నిన్నటి మీద అయితే కనుక ధరలు పెరిగాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల యాభై, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందల యాభై, వెయ్యి రూపాయలు. గుర్రంకొండ మార్కెట్ ఈరోజు టాప్ అండ్ టాప్ రేట్ వెయ్యి రూపాయలు అయితే పోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, నిన్నటి మీద ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పెరిగింది ఫ్రెండ్స్ గుర్రంకొండ మార్కెట్లో. మొలకల చెరువులో కూడా నిన్నటిపైన ఈరోజు రేట్ అయితే పెరిగింది. బాగానే ధరలు అనేది పోతున్నాయి అన్నమాట. మన మొలకల చెరువు మార్కెట్లో కూడా నేను వీడియో పెట్టినప్పుడు అయితే కనుక వెయ్యి రూపాయలు టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కనుక వెయ్యిన్ని యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది మొలకల చెరువు మార్కెట్. గుర్రంకొండ మార్కెట్ వెయ్యి రూపాయలు, మొలకల చెరువు మార్కెట్ వెయ్యిన్ని యాభై. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.